వికారాబాద్ జిల్లా నూతన.ఎస్పీ కె. నారాయణరెడ్డి శుక్రవారం తన పదవి బాధ్యతలను జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ముందస్తు పోలీసులు గౌరవ వందనం స్వీకరించిన అనంతరం పదవి బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ శాంతి భద్రతలను కాపాడడమే పోలీసుల బాధ్యత అని, ప్రజలకు ఎల్లప్పుడూ పోలీసులు అందుబాటులో ఉండి చట్టంకు లోబడి పోలీసులు పనిచేయాలని అన్నారు. ప్రజలందరూ డయల్ 100ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పోలీసులు నిత్యం ప్రజాసేవలో ఉండాలని తెలిపారు.
जनरल सैल्यूट सलामी शस्त्र। 1, 2, 3, 1, 2, 3, 1। कंधे शस्त्र। 1, 2, 3, 1। गार्ड बाजू शस्त्र। 1, 2, 3, 1, 2, 3, 1। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
నేను ఎస్పీ కె నారాయణ రెడ్డి ఈరోజు వికారాబాద్ ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో తప్పకుండా పోలీస్ ప్రయారిటీలో ఫస్ట్ మనకు శాంతి భద్రతలు కాపాడడం అండ్ మనం క్లోజ్గా మానిటర్ చేయడం ప్రతి ఒక్క విషయం కూడా. అండ్ అదే కాకుండా విమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీకి ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అదే కాకుండా అఫెన్సెస్, మనకు ప్రాపర్టీ అఫెన్సెస్ కావచ్చు, ఇలాంటి అఫెన్సెస్ అగెన్స్ట్ పీపుల్ అంటే బాడీలీ అఫెన్సెస్ కావచ్చు, వాటి మీద కూడా ఎక్కువగా మనం క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఆల్ ఆఫీసర్స్ ఇప్పటికీ 24 hours 24/7 ప్రజలు ఎప్పుడు కాల్ చేసినా కూడా వాళ్ళ దగ్గరికి మనం ఇమీడియట్గా 100 డయల్ ద్వారా రీచ్ అయ్యి వాళ్ళ యొక్క సమస్యలు తీర్చడం. అదే కాకుండా ఎప్పుడు ప్రజలు వచ్చినా కూడా ఎస్హెచ్ఓస్ కానీ, ఏసీపీస్ కానీ, నా అడిషనల్ ఏసీపీ, అడిషనల్ ఎస్పీ గారు కానీ, నేను కానీ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకు పేషెంట్ హియరింగ్ ఇస్తాము. తప్పకుండా అవి చట్టపరంగా మనం ఏ సమస్యలు ఉన్నా కూడా మనం సాల్వ్ చేసేదానికి, ప్రజలకు హెల్ప్ చేసేదానికి మేము ఎప్పుడు ఎల్లవెల్ల వికారాబాద్ పోలీసు అందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.